నా
సార్ చూడండి
Okay sir,
okay sir. ఏందన్నా ఇంత ఇంత టైట్ పెట్టినారు నన్ను?
సార్ నాగేష్ సార్ కొంచెం
సార్ చూడండి సార్, సార్ కొద్దిగా సూరన్న కొంచెం జరగదు సార్.
ఒక్క నిమిషం అక్క, మేడం madam one second one second.
అమ్మా కొంచెం జరగండి మీరు. పెట్టండి
అన్నిటికీ
పెట్టండి సార్. సార్ సార్ పడండి. చూడండి సార్, సార్ సార్ ఎంపీ గారు సార్.
గ్రంథాలయాలు అనేవి విద్యార్థి దశలో అయితేనేమి, శేష జీవితంలో అయితేనేమి చాలా గొప్ప పాత్ర పోషిస్తాయి. ఎందుకంటే ఈ గ్రంథాలయాల నుంచి ఎంతో మంది, ఎందుకంటే మనం ఇదివరకు గ్రూప్స్ ఏదైనా ఎగ్జామ్స్ ప్రిపేర్ కావాలంటే కూడా చాలా మంది గ్రంథాలయాలతోనే G K purpose, general knowledge purpose గ్రంథాలయాలతోనే day and night చదువుకునేవారు. ఆ విధంగా గ్రంథాలయాలు సామాన్యులకు కూడా ఎంతో ఉపయోగపడ్డాయి. కానీ ఈ మధ్యకాలంలో ఈ గ్రంథాలయాలను నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు. కాబట్టి రాబోయే రోజుల్లో ఈ గ్రంథాలయాలను మెరుగుపరుచుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ గ్రంథాలయ అభివృద్ధి కోసం నా వంతు పాత్ర ఖచ్చితంగా పోషిస్తాను. అంతేకాక మీకు అందరికీ ఒక ముఖ్యమైన విషయం చెప్తాను. పార్లమెంట్ లో కూడా ఈ రోజు కూడా now days present కూడా పార్లమెంట్ లో గ్రంథాలయం అంటూ పెద్దది ఉంది. మేము పార్లమెంట్ గా ఎన్నికైన తర్వాత పార్లమెంట్ అడుగుపెట్టిన వారం తర్వాత గ్రంథాలయం వాళ్ళు మా దగ్గరికి వచ్చారు. మీరు గ్రంథాలయంలో మెంబర్షిప్ తీసుకోండి సార్, ఇండియాలో ఉండే ప్రతి జరిగే సంఘటనలన్నీ మీకు అప్డేట్ గా మీకు పంపిస్తాం అంటే ఎంత గొప్ప పాత్ర గ్రంథాలయ యొక్క పాత్ర మీరు తెలుసుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. మేము ఇంట్లో ఉండే ఎంత మైగ్రేషన్స్ వలసలు ఎక్కువ ఉన్నాయి. ఆ గ్రామాల పేపర్ చేసి ఆ గ్రామ స్థాయిలో వాళ్ళను చైతన్యపరచాల్సిన ఆవశ్యకత ఉందంటే సార్ను రకరకాల నేను అడిగి తెలుసుకున్నాను. గవర్నమెంట్ పరంగా అయితే ఈ రకంగా ఉన్నాయి సార్, మనం సొంతంగా చేస్తే ఈ రకంగా ఉన్నాయని చెప్పి సార్ నాకు గైడెన్స్ ఇచ్చారు. అందులో భాగంగా నేను కర్నూలు పార్లమెంట్ లో, ఎందుకంటే మనకంతా విద్యలో వెనుకబడిన ప్రాంతం అంతా ఇక్కడ అంతా ఆస్పరి, ఆలూరు ఈ ప్రాంతం అంతా పత్తికొండ తీసుకుంటే, కాబట్టి ఈ గ్రంథాలయాన్ని గ్రామాలు ఏర్పాటు చేస్తే ఏమిటంటే కనీసం విద్యావంతులు కూర్చొని వాళ్ళు చదివి గ్రామం నుండి వాళ్ళకి పది మందికి పది విషయాలు తెలియజేస్తే చైతన్యవంతులని చెప్పేసి అందులో భాగంగా నేను ఎందుకంటే కర్నూలు పార్లమెంట్ లో ఈ గ్రంథాలయాలను ఏ విధంగా అభివృద్ధి పరచాలని దాని మీద ఖచ్చితంగా నా పాత్ర పోషిస్తానని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకైతేనేమి ఇక్కడికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గ్రంథ పఠనం ద్వారానే జ్ఞాన సముపార్జన సాధ్యమని, గ్రంథాలయాలు సామాజిక విద్యా కేంద్రాలని విశ్వసిస్తూ గ్రంథాలయ వినియోగం ద్వారా పుస్తక పఠనంతో నిరంతరము నన్ను నేను మెరుగుపరుచుకుంటానని, వివేకవంతమైన మరియు ప్రయోజనకరమైన పౌరుడిగా ఎదుగుతానని, భావితరాలను కూడా గ్రంథాలయ సందర్శన, పుస్తక పఠనాభిరుచి కలిగేలా ప్రోత్సహిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
భారత్ మాతా కీ.